భారతీమాత ప్రశస్త్య వైశిష్ట్య పద్య దండకం. రచయిత మా తాతగారు శతకశ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ. శ్రీమన్ మహాధాత్రి బంగారు సింగారమై పొంగారు శృంగారమై కొంగు బంగారమై చెంగారు నిలవంకై చెంగావి అంగాంగమై రాష్ట్రాలు రాజ్యాలు సంద్రాలు అడవులను కొండలను జీవనదీనదంబులను ఇంద్రప్రస్థంబు కేంద్రంబు పాలితా ప్రాంతాలు ఆంధ్రాకు అమరావతి, అరుణాచల్ ఇటానగర్, అస్సాము డిస్పూరు, బీహారు పాట్నాయు, ఛత్తీస్గఢ్కు రాయ్పూరు, గోవా పనాజీ, గుజరాత్ గాంధీనగర్, హర్యానా చండీగఢ్, షిమ్లాయు హిమాచల్ ప్రదేశ్, రాంచీయు జార్ఖండ్, కర్ణాటక బెంగళూరు, కేరళ తిరువనంతపురం, యూపీకి లక్నో, ఎంపీకి భోపాలు, మహారాష్ట్ర బొంబాయి, మణిపూరు ఇంఫాలు, షిల్లాంగు మేఘాలయంబు, మిజోరాము ఐజ్వాలు, కోహిమా నాగాలాండ్, ఒడిశాకు భువనేశ్వర్, పంజాబు చండీగఢ్, జైపూర్ రాజస్థాన్, గ్యాంగ్టక్ సిక్కిం, చెన్నై తమిళనాడు, తెలంగాణంబు హైదరాబాదు, త్రిపురకు అగర్తలా, ఉత్తరాఖండ్కు డెహ్రాడూన్, కలకత్తా వెస్ట్ బెంగాల్. రాష్ట్రాలు రాజ్యాలు వేరువేరు భాషలు వేరువేరు మతాలు వేరువేరు రాష్ట్ర వేరువేరు సంస్కృతులు వేరువేరు ఆచార్య వ్యవహార ధర్మాలతో కేంద్రము పాలించు ప్రాంతాలతో రాష్ట్రాలు రాజ్యాలు ఏకమై మమేకమై భారతావనికి భూభాగమై లీనమై అంతర్లీనమై పోర్టు బ్లేర్ అండమాన్ చండీగఢ్కు దండ ప్రచాండ మార్తాండ చండీగరంబు కాశ్మీరు శ్రీనగరమై కర కరవట్టి లక్షద్వీపు లడఖ కూలయు డయ్యుకు డామన్ ఢిల్లీకి న్యూఢిల్లీ పుదుచ్చేరి పాండిచ్చేరి మహాసముద్రంబు ఆ ద్వీపంబు మహామహా అద్రిగిరీసుల హిమశైల మేరు మహేంద్ర వింధ్యాచలంబు గంధమాదంబు ఆది మహాపర్వతంబులైన బంగాళ పెసిఫిక్ హిందూ అరేబియా ఆది మహాసముద్రంబులైన జీవనదీనదంబు ఆకాశ గంగంబు యమున సరస్వతి త్రివేణి సంగమ మహాకుంభమేళంబు గోదావరి కృష్ణ సింధు కావేరి గోమతి పెన్నయు ఫల్గుని నర్మదయు పెన్న తపతులు సరయు చంబల్ సబర్మతి బ్రహ్మపుత్రాది మహాపుణ్య నదీనదంబులు మహాతీర్థంబు మహాక్షేత్రంబు అయోధ్య మయ మధుర కాశీ అవంతికా ద్వారకా కాంచి మహామోక్ష క్షేత్రంబులై దండకారణ్య నల్లమల చిట్టడవి ఆది మహారణ్యంబులైన మాతలకు మాతై పూజ్య పుణ్య పునీత మహాజనయత్రి భారతీ మహాధాత్రి ధరణిలో మేటి ఆయనుదుట తిలకంబుతో పాదపారాణితో కర కంకణంబుతో పద కంకణంబుతో కంఠహారంబుతో పీత వర్ణంబుతో పాపిడ హరిద్ర చూర్ణంబుతో పట్టు చీనాంబరంబుతో నిండు పండు మెండు ముత్తైదు వేయాభయస్తంబుతో నిత్యమున్ సత్యమున్ భాష వేరైనా మతము వేరైనా ధర్మం ఏదైనా ప్రాంతం ఏదైనా ఎల్ల భారతీయులందరూ కాచి రక్షించు బ్రోచి పోషించు పెంచి పెన్నంటి కాపాడు భారతీమాత ముక్త కంఠముతో భారతీయులందరూ మోదంబుతో ఏక కంఠముతో మామాత మా దేశమాతగా భారతీమాతన్ నమామి వేదమాతరం అంచు వేదోక్త శాస్త్రోక్త మంత్రోక్త ఘోషించు ఓం సర్వయంత్రాత్మికే సర్వ మంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వ భాషాత్మికే సర్వధర్మాత్మికే సర్వవర్ణాత్మికే సర్వపోషాత్మికే అంచు నిత్యమున్ సత్యమున్ స్తుతించు మమ్మేలు మా తల్లి మా జ మా భారతీ జనయత్రి సావిత్రి మాంధాత్రి గాయత్రి గుణయత్రి సౌమిత్రి మా ధాత్రి మా తల్లి మా దేశమాత మమ్మగన్న తల్లి. నమస్తే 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 నమః. ధన్యవాదాలు.